రెడీ.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, ఆపద్బాంధవనే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వాములకు అందరికీ స్వాగతం. డిసెంబర్ పదకొండు జ్యోతినగర్లో పద్దెనిమిది పడిపూజ, అందరూ తప్పకుండా రాగలరు.
అడ్రస్ కరెక్ట్ చెప్పు.
అందరూ తప్పకుండా వచ్చి స్వామిని ఆశీర్వదించగలరు.
మీ సెల్ నెంబర్ చెప్పు కొద్దిగా.
జ్యోతినగర్ కవిత వెడ్డింగ్ మాల్ సందులో ఉంటుంది, అంటే బ్యాక్ సైడ్. కాబట్టి కవిత వెడ్డింగ్ మాల్కి వస్తే మీకు అర్థమవుతుంది, ల్యాండ్ మార్క్ ఉంటుంది, వాల్ పోస్ట్ ఉంటుంది. కవిత వెడ్డింగ్ మాల్ ల్యాండ్ మార్క్, దాని బ్యాక్ సైడ్ వస్తుంది మనది. డిసెంబర్ పదకొండు సాయంత్రం అల్ప పడిపూజ మరియు తర్వాత అభిషేకం ఉంటుంది, తర్వాత అల్పాహారం ఉంటుంది. అందరూ వచ్చి ఆశీర్వదించి స్వీకరించగలరని అందరికీ మనవి, ప్రార్థన. స్వామియే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.